రైతు నలుగురి కడుపు నింపుతాడు కానీ నలుగురి కడుపు కొట్టడు. రైతు మట్టి తిని మట్టి కక్కుతున్నాడు. మా మీద దళారులు బ్రతుకుతున్నారు. మా ఈ ప్రభుత్వం ఐదు వందల బోనస్ ఇచ్చి పద్నాలుగు వందల రూపాయలు యూరియా దగ్గర తీసుకుంది. మేము ఐకేపీ సెంటర్లకి వడ్లు తెస్తే వారం రోజుల తర్వాత అలాట్మెంట్ రాగా నాలుగు ఐదు రోజుల తర్వాత ఐకేపీ సెంటర్ అధికారులు మిల్లర్లు కలిసి వచ్చారు. అసలు ఐకేపీ అధికారులు ఉండగా మిల్లర్లు రాకూడదు, కానీ వచ్చి శాంపిల్స్ తీసుకొని వెళ్ళిపోయారు. ప్రభుత్వం వడ్లు కొనను అని చెప్పినా మేము బయట అమ్ముకునే వాళ్ళం. ఇన్ని రోజులైనా మా వడ్లు కొనలేదు. అకాల వర్షానికి వడ్లు తడిసి పాడయ్యాయి. ఖమ్మం జిల్లా కల్లూరు మండలం పుల్లయ్య బంజర గ్రామానికి చెందిన రైతు చంద్రకళ ఆవేదన.
మీరు ఎన్ని తారీఖు తోలారు?
మేము ఫస్ట్ తారీఖు నుంచి తోలినాం సార్. మూడో తారీఖు ఓపెన్ చేశారు. మూడో తారీఖు నుంచి అలాట్మెంట్ ఇంకొక వారంలో వస్తుంది, రెండు మూడు రోజుల్లో వచ్చింది అనగా వారానికి వచ్చింది.
హ్మ్. హ్మ్.
అలాట్మెంట్ వచ్చాక అలాట్మెంట్ వచ్చాక కూడా నాలుగు రోజుల దాకా, ఐదారు రోజుల దాకా కూడా మిల్లర్లు రాలే.
హ్మ్.
తర్వాత ఐదారు రోజుల తర్వాత నుంచి వచ్చి మిల్లర్లు మొత్తం శాంపిల్స్ ఎతుకులు ఆడుకుంటున్నాం సార్.
హ్మ్.
అంటే ఈ రా నలిసి రా రైస్ కావాలంట వాళ్ళు.
హ్మ్. హ్మ్.
మరి ఎండాకాలం వడ్లు ఎక్కడా రా రైస్ తీయలేము సార్, తీయలేము కూడా మనం.
రాలేదు సార్.
అది వెయ్యి పదులు పెట్టుకుంటాం, కొంచెం మందు ఖర్చులు, మందు కట్ల ఖర్చు, ఆ ఖర్చు ఈ ఖర్చు మొత్తం తగ్గిద్దని వెయ్యి పదులు పెట్టుకుంటాం. వెయ్యి పదుల్లో మనకి రా రైస్ రావాలంటే రాదు. నలుచుకుంటున్నారు సార్ వాళ్ళు.
హ్మ్.
ఐకేపీ వాళ్ళు అమ్మట వచ్చి చూపిస్తున్నారు. అసలు మిల్లర్లు ఐకేపీ వాళ్ళు ఉండగా మిల్లర్లు వచ్చే పని లేదు ఇక్కడ మెయిన్.
అవును. అవును.
అది వాళ్ళు వాళ్ళు ఎమ్మడి పెట్టుకొని తీసుకొని వచ్చి మిల్లర్లకి టెస్టింగ్ చేపించి వాళ్ళు కావాలంటేనే.